అత్యాధునిక సేద్య పద్ధతులు, శాస్త్రవేత్తల సూచనలను అందిపుచ్చుకున్న ఆ సాగుదారు సేద్యంలో అద్భుతాలు సృష్టిస్తున్నారు. నష్టాలు కష్టాలే తప్ప సేద్యంలో మిగిలేది ఏమీ లేదనుకునే రైతులకు ఆర్థికాభివృద్ధిని ఎలా సాధించాలో అనుభవపూర్వకంగా చూపిస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన పాపారావు వ్యవసాయంలో సాధిస్తున్న ప్రగతి ప్రస్తుతం యావత్ రైతాంగానికి ఆదర్శంగా మారింది. ఇరవై ఎకరాల్లో పందిరి పద్ధతిలో టమాటో సాగు చేస్తూ నాణ్యమైన దిగుబడిని సొంతం చేసుకుంటూ ఏటా లక్షల్లో ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. పంటల సాగులో అధిక దిగుబడులు, లాభాలు పొందాలంటే రైతులు ఆధునిక పద్ధతులను అనుసరించి ఉద్యాన పంటలను సాగు చేయాలంటున్న పాపారావు సాగు అనుభవాలను మనము తెలుసుకుందాం పదండి.
Bhadradri Kothagudem జిల్లా సుజాతనగర్కు చెందిన రైతు తాళ్లూరి పాపారావుది వ్యవసాయ కుటుంబం. ఇరవై ఏళ్ల వ్యవసాయ అనుభవం ఉన్న ఈ సాగుదారు గత పదేళ్లుగా తనకున్న ఇరవై ఎకరాల పొలంలో టమాటా సాగు చేస్తున్నారు. అయితే ప్రారంభంలో నేలపైనే టమాటా పండిస్తూ ఉండడం వల్ల అనేక సమస్యలు ఎదుర్కొన్నారు. చీడపీడలు ఆశించడంతో పాటు ప్రకృతి వైపరీత్యాలు పంటకు తీవ్రమైన నష్టాన్ని కలిగించాయి. దీంతో ఏదైనా కొత్తగా చేయాలన్న తపనతో వివిధ రాష్ట్రాల్లోని టమాటా తోటలను సందర్శించి అక్కడి రైతులు అనుసరిస్తున్న వినూత్న పద్ధతుల గురించి తెలుసుకున్నారు. ప్రయోగాత్మకంగా స్టేకింగ్ విధానంలో టమాటా పండించడం మొదలుపెట్టారు పాపారావు. స్టేకింగ్ విధానం బాగుండడంతో మూడు లక్షల రూపాయల ఖర్చుతో శాశ్వత పందిళ్లను ఏర్పాటు చేశారు. డెబ్బై ఐదు రోజులకు టమాటా పంట కోతకొస్తుంది. ఒక్కో మొక్క ఏడు కిలోల వరకు దిగుబడిని అందిస్తోంది. భూమిపై పాకే పద్ధతిలో టమాటా పంటకు చీడపీడలు ఆశిస్తాయి. వర్షాలకు కాయ కుళ్లిపోతుంది. కర్రల పద్ధతి కూడా ఎక్కువ కాలం మనుగడ సాధించలేదని రాతి స్తంభాలతో పందిరి సాగు చేపట్టినట్లు రైతు తెలిపారు.
ఈ భూమి మీద పండియటం వల్ల మాకు వర్షాకాల వర్షాలకు దెబ్బతినిపోవటం, కాయ డా డ్యామేజ్ కావటం, మరియు తుఫాన్లు వస్తే పాడైపోవటం, ఈ సమస్యలన్నీ వస్తున్నాయండి. ఈ సమస్యను అధిగమించాలని మేము ఒక ఒక పది సంవత్సరాల క్రితమే మేము రాయపూర్, ఛత్తీస్గఢ్ నుంచి రాయపూర్ చూసి పోయి అక్కడ పెండాల పద్ధతిలో, స్టేకింగ్ పద్ధతిలో పండించే విధానము చూసాము. మళ్ళీ చిత్తూ మన మన పక్క రాష్ట్రమైన మన ఉమ్మడి రాష్ట్రం ఏపీలో మదనపల్లిలో కూడా చూసి వచ్చామండి. చూసి వచ్చి మేము ఈ పద్ధతిని ఫస్ట్ కర్ర కర్ర స్టేకింగ్ కట్టి కర్ర పద్ధతిలో పండిస్తాము ఒక మూడు నాలుగు సంవత్సరాలు. అది మంచి ఫలితం ఇస్తుంది. ఇంకా మేము అద్భుతంగా దిగుబడి తీసి ఎక్కువ దిగుబడి తీయాలనే ఉద్దేశంతో మేము పెండాలు అని పెండాలు ఏర్పాటు చేసుకున్నాము. ఒక ఇరవై ఎకరాలు పెండాలు పద్ధతి అన్న పెండాలంటే మన సి రాతి స్తంభాలతో వేసి పర్మనెంట్ పందిరి అంటారు. ఇది ఇది వేయటానికి ఒక ఎకరానికి వచ్చి మూడు లక్షల ఖర్చు వస్తుంది. కాకపోతే ఒక సంవత్సరం మనం ఒకసారి పెట్టుబడి పెడితే ఒక ఇరవై సంవత్సరాల దాకా దీని మీద మనం పంటలు పండించుకోవచ్చు. ఒక ఐదు ఎకరాల భూమి మీద వేసేటోళ్ళు ఒక ఎకరమైన ఈ పద్ధతిలో పండించుకుంటే మనం ఐదు ఎకరాలతో పోటీ పండించవచ్చు. ఈ దీనివల్ల మనకి లాభం ఏంటంటే మనం ఎక్కువ ఎక్కువ రోజులు పండించుకోవటానికి బాగా ఉంటుంది, ఎక్కువ దిగుబడి వస్తుంది, మన కాయ షైనింగ్ ఉంటుంది. కాయ దిగుబడి వచ్చేసి నాలుగు రెట్లు, అంటే భూమి మీద ఒక వెయ్యి టేలు సుమారుగా బాగా పండిస్తే మనం వెయ్యి టేలు పండిస్తాం. వెయ్యి టేలు వెయ్యి టేలు అంటే రెండు ఇరవై రెండు వందల యాభై క్వింటాలు, అంటే రెండు ఇరవై ఐదు టన్నులు. అదే ఈ పద్ధతిలో అయితే మేము అరవై నుంచి ఎనభై టన్నులు తీస్తున్నాము.
గత సంవత్సరం పందిరి సాగు పద్ధతి ద్వారా ఎకరాకు ఎనభై టన్నుల దిగుబడి సాధించినట్లు గర్వంగా తెలిపారు ఈ సాగుదారు. పందిళ్లపై పండిన టమాటా నాణ్యత బాగుండడం, అధిక దిగుబడులు అందివస్తూ ఉండడంతో రైతుకు కలిసొచ్చింది. మార్కెట్ కోసం ఆందోళన పడాల్సిన పని లేకుండా వ్యాపారులే నేరుగా తోటకు వచ్చి కొనుగోలు చేస్తున్నారని రైతు చెబుతున్నారు. ఎకరాకు ఎంత లేదన్నా ఆరు లక్షల వరకు ఆదాయం వస్తోందని చెబుతున్నారు.
ఈ సంవత్సరం మదనపల్లి ఎత్తినాము, మద్రాసు ఎత్తినాము, ఇటు వైజాగ్ ఎత్తుతున్నాము, ఇటు మా పక్కన గుడివాడ, రాజమండ్రి, ఇవన్నీ ఈ రాష్ట్రాలకి ఎత్తుతున్నాము. అయితే ఇంతకుముందు మేము ఛత్తీస్గఢ్ ఎత్తు, కానీ ఈ సంవత్సరం ఛత్తీస్గఢ్ వర్షాలు లేక ఆడే పంట ఎక్కువ ఉండి వాళ్ళే మనకి దిగుమతి చేస్తున్నారు. అయినా సరే ఈ సంవత్సరం చిత్తూరు జిల్లా మదనపల్లి బాగా వర్షాలు దెబ్బతింటం వల్ల మా మా మన తెలంగాణ టమాటాకి కొద్ది డిమాండ్ వచ్చింది. ఈ డిమాండ్ వల్ల మేము ఈ సంవత్సరం మంచి లాభాలు పొందుతామని ఆశిస్తున్నాం. రైతులు కూడా మనం ఎక్కువ ముందు పంట పండించి పండించుకున్నాక దాని మార్కెట్ విధానం మంచిగా తెలి తెలివిగా చేసుకుంటే ఈ టమాటా ఎక్స్పోర్ట్కు ఎక్స్పోర్ట్ క్వాలిటీ కాబట్టి ఎక్కువ రోజులు కూడా ఒక వారం రోజులు నిల్వ ఉండే స్థానాలు హైబ్రిడ్ రకాలు వచ్చినాయి మనకి. ఇవాళ రేపు సాహు అని, ఆడ్రాక్ అని, ఈస్ట్ వెస్ట్ రియా అని, మన మైకో వాళ్ళది డబల్ ఫైవ్ టూ అని, రెడ్ స్టోన్ అని మంచి రకాల ఎక్స్పోర్ట్ క్వాలిటీలు అన్నీ ఈ క్వాలిటీలు మనం ఎంచుకొని మనం వేసుకుంటే మనం కోసాక వారం రోజులు కూడా ఈ కాయ నిల్వ ఉంటుంది. ఇలాంటి విత్తనాలు ఎన్నుకుంటే మనం ఎక్కువ రోజులు కోసి మన ఎగుమతి ఎగుమతి చేసుకొని మంచి రేటు పొందటానికి అవకాశం ఉంటుంది.
టమాటా సాగుతో పాటు ఆరు ఎకరాల్లో షేడ్ నెట్ ఏర్పాటు చేసుకుని వివిధ రకాల కూరగాయల నారును పెంచుతున్నారు ఈ సాగుదారు. తోటి రైతులకు నాణ్యమైన నర్సరీ మొక్కలను అందిస్తున్నారు.
నాణ్యమైన నార్లు పాలి హౌజులో పెంచుతాము. ఈ నార్లు చుట్టుపక్కల మా రైతులకి మేము ఒక ఇరవై ముప్పై ఊర్ల రైతులకి మేము మంచి నాణ్యమైన హైబ్రిడ్ విత్తనాలు ఎన్నుకొని మేము మేము ఎక్కువ ఈ టమాటా పండియటంలో ఆదర్శం కాబట్టి మా దగ్గర రైతులు ఎక్కువ నారు తీసుకుపోయి వాళ్ళు కూడా ఈ నాణ్య ఈ నా ఇలాగనే పండి పండించి మంచి దిగుబడులు చేస్తున్నారు. ముందు కూడా మాకెళ్ళి వ్యవసాయం కూరగాయలు టమాటా బాగా మనం ఏపీలో మదనపల్లి ఎట్ట పేరు వచ్చిందో మన తెలంగాణలో కొత్తగూడెం జిల్లా సుయానగర్ అట్ట పేరు వస్తుందని మేము ఆశిస్తున్నాం. ఈ పాలి హౌజులో కూడా మేము టమాటా నారు, పచ్చిమిర్చి నారు, మనకి మన క్యాబేజీ, క్యాలీఫ్లవరు, బంతినారు, మన ఎండుమిర్చి సంబంధించిన రకాలు మొత్తం ఏరా ఏదైనా అన్ని రైతులు అన్ని కూరగాయలకు సంబంధించిన రకాలు ఎక్కువ పెంచుతామండి. ఈ మధ్యలో మేము తీగ జాతికి సంబంధించినవి కూడా పోట్రేలలో పెంచి రైతులకు ఇస్తున్నామండి. కాకర కానీ, మన కీరా దోస కానీ, మనం పుచ్చ కూడా పెంచుతున్నామండి. వీటి వల్ల మనకు రోజులు టైం కలిసి వస్తుంది రైతుకి. మంచి మొక్కలు కూడా మంచిగా బాగుంటున్నాయి, దృఢంగా ఉంటుంది, దబ్బున పెరుగుతుందని రైతు దీనికే మొగ్గు చూపిస్తున్నాడని. మనం భూమిలో విత్తనాలు పెడితే ఏంటంటే ఈ పురుగు తినటము, లేదా మొల వర్షం లేక మొలక రాకపోవటము, తేమ శాతం సరిపోవటము సరిపోక ఇవన్నీ సమస్యలు వస్తున్నాయని.
పందిరి పద్ధతిని అవలంబించడం వల్ల టమాటా పంటకు ఎటువంటి చీడపీడలు ఆశించవు. అంతేకాదు, అధిక వర్షాలు, తీవ్రమైన గాలులు, అలాగే తుపానులు సైతం పంట తట్టుకొని నిలబడుతుంది. మరీ ముఖ్యంగా ఎక్కువ మంది కూలీల అవసరం కూడా ఉండదు. తోటి రైతులు సైతం ఆధునిక పద్ధతులను అనుసరించి సేద్యంలో రాణిస్తారని మనము ఆశిద్దాం.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టీ క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.